నమస్తే కాకా, ఎట్లురు? నేనైతే మస్తున్నా. ఈ రోజైతే ఒక ముచ్చట పట్టుకొచ్చిన. ఆ ముచ్చటైతే తెలుసా, మన bigg boss pallavi prashanth. అరే ఎట్టకేళ్ళకైతే ఒక కామన్ మ్యాన్ విన్ అయ్యిండ్రా భయ్ pallavi prashanth. అందరు అవలగాలు అంటుర్రు pallavi prashanthకి తక్కువ డబ్బులు ఇచ్చి విన్ చేసిరని. అరే అవలే, pallavi prashanthకి ఎంత డబ్బులు ఇచ్చిరో మీకు తెలుసా? షాక్ అవుతారు. ముప్పై ఐదు లక్షల క్యాష్ ఇచ్చిర్రు, దాంతోపాటు పదిహేను లక్షల కార్ ఇచ్చిర్రా భయ్, అలాగే పదిహేను లక్షల నక్లెస్ ఇచ్చిర్రా భయ్. ఇదంతా మీకు తెలుసా? ఏమమ్మా, ఎట్టకేలకు కామన్ మ్యాన్ అయితే విన్ అయ్యిండ్రా భయ్. చాలా మందికి అయితే ఇన్స్పిరేషన్ అయ్యిండు. గుర్తుపెట్టుకోరి, pallavi prashanth మామూలోడు కాదు. నేనేమన్నా తప్పుగా మాట్లాడితే కింద కామెంట్ రూపంలో తిట్టుర్రి, అర్థమవుతుందా? ఉంటాం అలా.